వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు. ఎస్పెషల్లీ మనం ఇందాక చూసినట్టయితే అంటే ఎవరైతే యంగ్స్టర్స్ ఇక్కడ ఉన్నారో సో వాళ్ళని పిలిచి మాట్లాడమని చెప్పడం జరిగింది. సో ఎందుకు అనేసి అంటే మన ఇండియాకి సంబంధించిన ఫ్రీడమ్ ఫైటర్స్ కానివ్వండి, మహనీయులు కానివ్వండి, మహాత్మా గాంధీ కానివ్వండి, బిఆర్ అంబేద్కర్ కానివ్వండి, సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, భగత్ సింగ్ కానివ్వండి, సో దానికన్నా ముందు స్వామి వివేకానంద కానివ్వండి, సో ఎంతనో మంది స్టాల్వర్ట్ లీడర్స్ సో మన దేశంలోనే వాళ్ళు పుట్టడం జరిగింది. సమాజం కోసం వాళ్ళు ఎంతనో కష్టపడడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చాలా మంది ఎవరెవరైతే సక్సెస్ అవుతా ఉన్నారో వాళ్ళందరినీ మీరు పోయి అడిగినట్టయితే కూడా సో ఎవరో ఒక ఇన్స్పైరింగ్ లీడర్స్ తోని ఆ షార్ట్స్, ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్, సో ఇటువంటి అంత టైం వేస్ట్లో అవన్నీ చూసే బదులు సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానివ్వండి, మళ్ళా స్వామి వివేకానంద కానివ్వండి, మహాత్మా గాంధీ కానివ్వండి, భగత్ సింగ్ కానివ్వండి, సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, నిస్వార్థమైన సేవలు చేసిన వాళ్ళందరికీ కూడా మనకి యూట్యూబ్లో సినిమాలు ఉన్నాయి, మూవీస్ ఉన్నాయి. సో ఎప్పుడెప్పుడైతే మీకు టైం దొరుకుతుందో అటువంటి మూవీస్ చదువు చూసినట్టయితే మనం ఇన్స్పైర్ అయ్యి ఎగ్జామ్స్ ఇంకా మంచిగా రాస్తాం. ఇంటర్వ్యూస్ ఎక్కడైనా పోయినప్పుడు కూడా స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా మనం ఇంటర్వ్యూస్ అంతా కూడా మనం చెప్పడానికి కూడా ఆస్కారం ఉంటుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలుపుతాము. Thank you.
ఎందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.